హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడైతే మనము హ్యాండ్స్కి పైపింగ్ వేసుకుందాము. అయితే చూడండి, ఇలా నీట్గా పైపింగ్ రావాలంటే నేను ఎలా వేసాను అనేది మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్, పైపింగ్ రావట్లేదని చెప్పేసానని బాధపడకండి, మీకు చాలా క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కన్ఫామ్గా మీకైతే పైపింగ్ అయితే వస్తుందన్నమాట. చూడండి హ్యాండ్స్కి పైపింగ్ ఎలా వేస్తున్నానో. ఇక్కడ ఒక పావించ ఖర్చుతో ఇలా పైపింగ్ క్లాత్ని పెట్టేసి స్టిచ్ చేసేసుకోండి. ఈ పైపింగ్ క్లాత్ వచ్చేసి మీరు స్ట్రైట్ పీస్ తీసుకోవచ్చు హ్యాండ్స్కి, లేదు క్రాస్ పీస్ అయినా పర్లేదండి. అయితే వన్ ఇంచ్ తీసుకోండి. వన్ ఇంచ్ తీసుకొని ఒక పావించ మడిచి కుట్టుకోండి. ఒక పావించ మడిచి కుట్టుకుంటే మీకు ఇలా మళ్ళీ ఒక పావించి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, థ్రెడ్ని తీసుకొని ఆ కుట్టు పక్కనే పెట్టేసి టైట్గా పట్టేసి మనకి ఫస్ట్ స్టార్టింగ్ నుంచే స్టిచ్చింగ్ అనేది మనకి పైపింగ్ క్లాత్ టైట్గా ఉండాలన్నమాట. అప్పుడే మనకి కరెక్ట్గా టైట్నెస్ అనేది వస్తుంది. అలా పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోండి. మీకైతే ఇక్కడ హ్యాండ్స్ జాయింట్ ఎలా చేయాలనేది కూడా నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకైతే పైపింగ్ వస్తుంది చక్కగా. తర్వాత మనకి మీకు క్లారిటీగా నేను అర్థమయ్యేలా చెప్తానండి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చూడండి థ్రెడ్ని బయటికి లాగి కట్ చేసేయండి. మనకి థ్రెడ్ బయటికి కనిపించకుండా ఉంటుందన్నమాట అలా లాగటం వల్ల. ఇప్పుడు పైపింగ్ క్లాత్ మీద మీద ఇలా ఒక స్టిచ్ రానిచ్చేసేయండి. చూసారా ఎలా వచ్చిందో. అయితే మీకు హ్యాండ్స్ని తికమక పడుతున్నారా జాయిన్ చేసుకోవడానికి, ఎటు జాయిన్ చేసుకోవాలి ఏంటనేది కూడా మీకు క్లారిటీగా చెప్తాను చూడండి. ఇక్కడ మిడిల్ నుంచి మనం హ్యాండ్ని జాయిన్ చేసేసుకోవాలి, మనం ఫస్ట్ నుంచి కాదనమాట. తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఒక హ్యాండ్కి ఇలా టక్ వచ్చింది కదా, దాన్ని కాదు జాయిన్ చేసేది, ఇంకో ఇలా అనమాట. ఇలా ఉన్న హ్యాండ్ని తీసుకోండి. ఏంటంటే మనకి ఇది బ్యాక్ ఏమో హ్యాండ్కి మనకి లోతు తీసుకోము, ఫ్రంట్ వచ్చేసి హ్యాండ్కి లోతు తీసుకుంటాం అనమాట. ఓకేనండి. ఇలా మిడిల్లో మనం టక్ ఉంటుంది కదా, అక్కడ పెట్టేసి ఇలా జాయిన్ చేసేసుకోండి. ఇలా జాయిన్ చేశారనుకోండి, మనం ఏదైతే టక్స్ పెట్టుకుంటామో సైడ్న సేమ్ మనకి అలానే వస్తుంది అనమాట. ఇదిగో చూసారా ఇలా. ఇప్పుడు చూడండి, మనం ఎక్కడి నుంచి మిడిల్ నుంచి స్టార్ట్ చేసాం కదా, మళ్ళీ అక్కడి నుంచి ఇలా పెట్టేసుకొని కింద మనం హ్యాండ్ని కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని బ్యాక్కి జాయిన్ చేసేసుకోండి. ఇందాక మనం జాయిన్ చేసింది ఫ్రంట్ అనమాట, ఇప్పుడు ఇది వచ్చేసి బ్యాక్. మీరు ఇలా జాయిన్ చేశారనుకోండి, చక్కగా మనకి ఏదైతే కరెక్ట్ ఫిట్టింగ్తో మనం కట్ చేసుకున్నామో సేమ్ అలానే వస్తుందన్నమాట.
మీరు హ్యాండ్ని జాయిన్ చేసేటప్పుడు ఎక్కడ లాగినా సరే ఆ లాగటం వల్ల ఏంటంటే మనకి క్లాత్ సాగిపోతుంది. ఏదైనా సరే ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా హ్యాండ్ది లాగినప్పుడు మనకి ఎక్కువ తక్కువ అనేది వస్తుంది. అలా రాకుండా ఇలా వేసుకొని చూడండి, హ్యాండ్ చూడండి ఎలా వచ్చిందో. సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ ఇంకా అలానే జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి మనకి టక్ వచ్చింది కదా, దాన్ని ఫ్రంట్ ఉంచేసుకొని ఇప్పుడు మనం ఇందాక ఫ్రంట్ జాయిన్ చేసాము, ఇప్పుడు బ్యాక్ వెళ్ళి జాయిన్ చేస్తున్నాం అనమాట హ్యాండ్ని. ఇలా చూసుకొని జాయిన్ చేసుకున్నారంటే మీకు హ్యాండు రైట్ సైడ్ది లెఫ్ట్ సైడ్ది అనేది కూడా మీకు రాకుండా ఉంటుంది, దేనికి దానికే వచ్చేస్తుంది అనమాట. చూసారా, మనం టక్స్ ఏదైతే పెట్టుకున్నామో సేమ్ దాని దగ్గరికే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదేంటంటే మీకు హ్యాండు కరెక్ట్గా వస్తుంది. తర్వాత మనం కట్ చేసుకున్న విధానాన్ని బట్టే మనకి హ్యాండ్ కూడా సేమ్ ఆ టక్స్ ఎలా పెట్టేసుకున్నామో సేమ్ మనకి బాడీ పార్ట్ కానివ్వండి హ్యాండ్ పార్ట్ కానివ్వండి టక్స్ కరెక్ట్గా వస్తాయన్నమాట. చూసారా, ఇలా వేసేసుకోండి. హ్యాండ్ కూడా మీకు ముడతలు కూడా అనేది రాకుండా ఉంటుందండి. ఇప్పుడు మనము సాయిన్ జా జాయిన్ చేసేసుకుందాము. లూజ్ చూసేసుకొని ఇక్కడ మీకు చెప్తాను చూడండి మనకి హ్యాండ్ ఎలా వచ్చింది అనేది కూడా. నేను చంక దగ్గర మనకి కరెక్ట్గా ఏదైతే మనం టక్స్ పెట్టుకుంటామో సేమ్ చూసారా ఆ టక్స్ దగ్గరికి మనకి కరెక్ట్గా వస్తుంది. అయితే ఇక్కడ చూసుకోండి, మనము చంక లూజ్ కూడా ఆది బ్లౌజ్ని పెట్టేసి చూసుకొని స్టిచ్ రానివ్వండి. మనకి కరెక్ట్గా సేమ్ టక్స్ దగ్గరే మనకి ఆ స్టిచ్చింగ్ అనేది కూడా వస్తుంది. సేమ్ మనకి చంక లూజ్తో సహా మొత్తం కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మీరు ఇలా ట్రై చేసుకొని స్టిచ్ చేసుకున్నారంటే మీకు చక్కగా బ్లౌజ్ స్టిచ్చింగ్ బాగా వస్తుంది. చూడండి ఇక్కడ నేను కింద వచ్చేసరికి క్రాస్ బెల్ట్ లూజ్ కూడా చూసి పెట్టేస్తున్నాను అనమాట. మీరు ప్రతిదీ కూడా ఇలా చూసి పెట్టేసుకోండి. మీరు మళ్ళీ మళ్ళీ చూసుకునే పని లేకుండా ఒకేసారి ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడే చూసుకొని కుట్టుకున్నారనుకోండి అసలు ఎక్కడ కూడా మీకు తేడా అనేది రాదనమాట. మనకి ఆ స్టిచ్చెస్ కూడా చూడండి కరెక్ట్గా వస్తాయి లైన్గా, ఒకదానికి ఒకటి. మనం మళ్ళీ ఒకటేసి లూజ్ అయిందని ఇంకోటి వేసి అలా చేయకుండా కరెక్ట్గా దేనికదే హ్యాండ్ లూజు, చంక లూజు, నడుము లూజు మొత్తం చూసేసుకొని ఒకేసారి ఇలా స్టిచ్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేసుకోండి.
ఓకేనండి, కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి వీడియోలు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కటి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. అయితే చూడండి, ఇప్పుడు ఫస్ట్ మన హ్యాండ్ స్టిచ్ చేసాం కదా, ఇంకా సేమ్ దాన్ని ఆదిని తీసేసుకొని సెకండ్ హ్యాండ్ కూడా మీరు స్టిచ్ చేసుకోండి. మీకు నెక్ పైపింగ్ వీడియో కావాలంటే కూడా వీడియోలు ఉన్నాయండి, చూడండి. చక్కగా మీకు క్లారిటీగా ఎలా వేసుకోవాలి పైపింగు, రౌండ్ నెక్ కానివ్వండి, తర్వాత స్క్వేర్ నెక్ కానివ్వండి, తర్వాత స్టార్ నెక్ కానివ్వండి, మీకు నేను అన్నీ కూడా క్లారిటీగా పెట్టాను అనమాట. కావాలంటే చూసేయండి. మనకైతే బ్లౌజ్ అయితే ఎక్కడ కూడా తేడా అనేది అయితే రాదండి. కొత్త వాళ్ళైతే ఇలా చూసి వేసేసుకోండి. అంటే తెలిసిన వాళ్ళకైతే చెప్పనవసరం లేదు, తెలియని వాళ్ళు కొత్త వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా మీకు ఇలా తెలుసుకొని స్టిచ్ చేసినప్పుడే మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఎక్కడ తేడా వచ్చినా కూడా లూజ్ వస్తుంది అనమాట. ఓకేనండి, చూసారా మనకి లైన్స్ కూడా కరెక్ట్గా ఎలా వచ్చాయో, కింద పైన సేమ్ ఇలా రావాలన్నమాట. అది మనం ఆది బ్లౌజ్ని పెట్టి చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందనే చూపిస్తాను మీకు. అది ఏ బ్లౌజ్ అయినా సరే అండి, కస్టమర్ని అసలు పోనివ్వద్దు. మీరేంటంటే మీకు చక్కగా బ్లౌజు కరెక్ట్గా ఉందంటే కస్టమరు మిమ్మల్ని ఎక్కడున్నా సరే ఎత్తుకుంటే మరీ వస్తారండి. చూడండి పైపింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.